Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
ఈశ్వరుడను హనుమంతుడను చివరకు ఉన్నది ఒకటే, కానీ ఇన్ని రూపములతోటే ఆ పని చేస్తాడు. మనమే ఓ చిన్న వ్యాపారమో ఒక కార్యక్రమమో చెయ్యాలంటే మనకి వంద మంది తోడు ఉండాల్సి వస్తుంది. ఇంత చరాచర జగత్తుని నడిపేవాడు కూడా ఆ మాత్రం సృష్టించుకోలేడా? తన కోసం తానే ఇన్ని రూపములలో ఇన్ని పనులు చేస్తున్నాడు. అందువల్ల అటువంటి పరమాత్ముడికి సంబంధించిన కల్పములలో ఒక కల్పం రథంతర కల్పం. ఆ కల్పంలో కశ్యపుడు అని పేరు కలిగిన ఒక మహాపండితుడు ఉండేవాడు, చాలా గొప్పవాడు. అతని భార్య పేరు సాధ్య. ఈ సాధ్య కశ్యపులిద్దరికీ ఈశ్వరుడంటే చాలా ఇష్టం. ఇద్దరూ బాగా చదువుకున్నవాళ్ళు. సర్వశాస్త్రార్థ తత్వజ్ఞో వేద వేదాంగ పారగ, సకల శాస్త్రాలు చదువుకుని వేద వేదాంగ పారగుడైన వాడు కశ్యపుడంటే. వేదములు ఒకెత్తు, వేదాంగాలునున్నాయి. శిక్ష, వ్యాకరణం, కల్పం, నిరుక్తం, జ్యోతిషం, ఛందస్సు, ఈ ఆరింటిని వేదాంగములు అంటారు. వేదములు ఇటు వేదాంగములు వీటన్నిటిల్లోనూ పండితుడం లేదు, పారగుడు అంటే చిట్ట చివరికి వెళ్ళిపోయినవాడు, దాని క్లైమాక్స్ చూసిన వాడిని పారగుడు అంటారు. అంత మహాపాండిత్యం ఎరిగినవాడు, అంత చదువుకున్నవాడు. ఊరికే చదువుకోవడం వల్ల ఉపయోగం ఉంది, మార్కులు నూటికి నూరు వచ్చేస్తున్నాయి, ర్యాంకులు వస్తున్నాయి, కానీ సబ్జెక్ట్ రాదు వాడికి. ఇతరులకి చెప్పమంటే చెప్పలేడు. ఎప్పటికి కూడా కంప్యూటర్ గురించి ఏదైనా అడిగితే వాడు అదండి ఇదండి అంటాడు, కానీ అర్థం ఇలా చెప్పడు. ఓ పురాణం చెబుతుంటే మీకు కథ అర్థం అవ్వాలి కదా, నేనేమి అర్థం అవ్వకుండా నా దారిని నేను శ్లోకాలు చదువుకుపోతే మళ్ళీ ఈ హాల్లో ఒక్కడ కనపడ్డా. ఆ మాత్రం వీడికి కంప్యూటర్ జ్ఞానం వచ్చినప్పుడు చిప్ అంటే ఏమిటంటే, ఇప్పుడండి చిప్ అంటేనండి చిప్పండి అంటాడు. ఇది జరిగింది నాకు. ఒక మెయిల్ ఎలాగరా లేకపోతే ఇంకోటి ఏమిటని అడిగితే, అంటే వాడికి చెయ్యగలడు తప్ప వివరించి చెప్పలేడు. ఏ వాడు పండితుడంటే వాడు పండిట్ కాదు, బ్యాండిట్ అంటారు అలాంటి వాడిని, ఉపయోగం లేదు. పండితుడి శబ్దానికి పారగుడంటే తాను అనుభవించిన విద్యని చాలా స్పష్టంగా తేలికగా ఇతరులకి అందజేయువాడు, వాడే వేద వేదాంగ పారగుడు. అటువంటి వాడు కశ్యపుడు. అతనికి సాధ్య అనే బంగారం లాంటి భార్య ఉన్నది, సంతానం లేదు. ఈశ్వర భక్తుడు కనుక ఎంతో శ్రద్ధతో ఒకప్పుడు కైలాస పర్వతానికి వెళ్ళి శివుడి కోసం మహాతపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చుకుని ఈశ్వరుడు వారాణసీపతి ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడూ సృష్టిలో నాశనం కాని క్షేత్రం ఒక్క వారణాసి, కల్పాంతకాలంలో కూడా నాశనం కానిది. ఆ వారణాసి యొక్క గొప్పతనం ఇంతింతని చెప్పడానికి వీల్లేదు. ఆ వారణాసి విశ్వేశ్వర రూపంలో శివుడు దర్శనమిచ్చాడు ఆయనకి. వారణాసి ప్రాముఖ్యం అని కాశీఖండంలో చాలా పెద్దది. ప్రాముఖ్యత అనకూడదు, ఈ భాష రాకపోవటం వల్ల చచ్చిపోతున్నాం. ప్రముఖత, అది ప్రాముఖ్యం అవుతుంది. ఇప్పటికి కూడా చాలా చోట్ల వారణాసి ప్రాముఖ్యత, తిరుపతి ప్రాముఖ్యత అని రాసి పారేయటం, దాన్ని మనం ప్రింట్ చేసి దేశం మీద తోసేయటం. ఇలా అన్నానని ఏమనుకోవద్దు, అప్పుడప్పుడు మనం కొంచెం భాషను తెలుసుకోవాలి. ప్రాముఖ్యము, ఐక్యము, ఏకత అనేది ఐక్యం అవుతుంది. అంచేత సమైక్యత అనకండి, సమైక్యం. ఏకత అనండి విడిగా, సమేకత అనండి. అలా అనకుండా ఉంటే ఏమవుతుంది? సామాన్యులైతే పర్వాలేదు, కానీ ఒక పుస్తక రూపంలో అది బయటికి వెళ్ళినప్పుడు కొన్ని దోషాలు మనకి తగులుతాయి. అవి మహావేదాలు, పురాణాలు. అందుకని ఆచితూచి పండితుల చేత దిద్దించాలి. కలియుగంలో ఎవడు పడితే వాడే పురాణాలు చెప్పేయటం వల్ల ఈ బండబూతులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అందుకని ఏం చెప్పారంటే పూర్వకాలంలో పురాణం చెప్పే ముందు నాయన నువ్వు ఏదైనా చెప్పు వ్యవహార రీత్యా, శ్లోకం దగ్గరకు వచ్చేసరికి మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి చదువుకుని చెప్పు అన్నారు. కథ అయితే ఎలా అయినా చెప్పచ్చట, కానీ శ్లోకం చదివేటప్పుడు మాత్రం వీడు తప్పు శ్లోకం చదివితే వీడితో పాటు జనం కూడా తప్పులు చౌక చదువుతారు, ఎంత ఇబ్బంది మరి. ఒక్క అక్షరం పాదంలో తేడా వస్తే ఎంత మార్పు వస్తుందో తెలుసా? ఛందస్సు అండి దాని పేరు. మీ ఇష్టం వచ్చినట్టుగా హాయిగా అమ్మ శ్రీమాత శ్రీ మహారాజు అంటే ఆవిడేం అందవు నామాలు, కానీ మంత్ర రూపంలోకి వచ్చేసరికి మాత్రం తప్పు చేయకూడదు. అందుకే హాయిగా శ్రీమాత శ్రీ మహారాజ్యం చదువుకోండి, ఇబ్బంది లేదు. అదే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్నారా, అది మంత్రం అవుతుంది. అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కలియుగంలో సులభం సహస్రనామ పారాయణ. సహస్రనామ పారాయణలో దోషం వస్తే ఆ దోషం వల్ల మనకు ఏం నష్టం లేదు, బెడిసి కొట్టదు, భగవంతుడు అనుగ్రహిస్తాడు. కానీ మంత్రరీత్యా జపం చేస్తే మాత్రం ఆచితూచి చదవాలి. మొత్తం మీద ఈ వేదాలు వేదాంగాలు అన్నీ చదువుకున్న ఆయనకి వారాణసి విశ్వేశ్వర రూపంలో శివుడు దర్శనమిచ్చే ఏం వరం కావాలో కోరుకోండనగా వాళ్ళు శివుడికే చూసి, పరమేశ్వర మాకు చాలా కాలం నుంచి ఒక కోరిక ఉన్నది, నీ వంటి కొడుకుని పొందాలని, దయతో మా ఇద్దరికి నీ వంటి ఒక కొడుకుని ప్రసాదించు అన్నారు. ఆ కొడుకు నీ వంటి వాడై ఉండాలి, సకల దేవతలు అతనిలో ఉండాలి, పైగా స్త్రీ పురుష సంభోగం వల్ల కాకుండా పుట్టాలి అని అనగానే ఆయన చిరునవ్వు నవ్వి, నా వంటి వాడు ఈ సృష్టిలో మరొకడు లేడు, నేనే ఉన్నాను, నా వంటి వాడు కావాలంటే కుదరదు, కాబట్టి నేనే మీకు కొడుగ్గా పుడతాను. ఈ యుగంలో కాదు, మీ ఇద్దరు స్త్రీ పురుష సంభోగం వల్ల కాకుండా సంతానం కావాలని కోరారు కదా, మీరు భవిష్యత్తులో శ్వేతవరాహ కల్పంలో అంజన కేసరి అనే పేరుతో దంపతులుగా పుడతారు, వానర దంపతులై పుడతారు. ఆ కాలంలో ఈ అంజనాదేవి నా కోసం మళ్ళీ తపస్సు చేస్తుంది. సకల దేవతా తేజస్సులను, నా తేజస్సుని, పార్వతీదేవి యొక్క అపూర్వమైన శక్తిని పుణికి పుచ్చుకుని నేనే మీ గర్భంలో వానర వీరుడిగా పుడతాను.
నవమ బ్రహ్మనవుతాను. తద్వారా మీ పేరులు భూమండలం కాదు కదా, ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని కల్పములు గడిచినా శాశ్వతంగా ఉండిపోతుంది. ఎందుకని ఇప్పుడు యుగ ప్రళయం అయిపోయినా సరే మళ్ళీ తర్వాత కాలంలో కూడా హనుమంతుడిని తలుచుకుంటాను నవమ బ్రహ్మగా. కాబట్టి ఆ కుమారుడి పేరు శాశ్వతంగా ఉండిపోతుంది అని ఈశ్వరుడు వారికి వరమిచ్చాడు. అప్పుడు వాళ్ళన్నారు, భగవన్ మమపుత్రస్య త్వమిత్యేషవరో మమ, నువ్విచ్చే వరం వల్ల మా కొడుకు పుడతాడు, కొడుకుతో పాటు మా పేర్లు కూడా యుగాంతం వరకు కీర్తిగా ఉండేటట్టుగా అనుగ్రహించు, ప్రసిద్ధికెక్కేటట్టు చెయ్యి. మా అబ్బాయి ఎలాగో గొప్పవాడు అవుతాడు నువ్వే గనక. ఎవరైనా మా అబ్బాయిని తలుచుకున్నప్పుడల్లా వాళ్ళ నాన్న కేసరి, వాళ్ళ అమ్మ అంజన అని రోజుకోసారైనా మమ్మల్ని తలుచుకోవాలి. అనగా తథాస్తు, మీ అబ్బాయి పుట్టాక అతన్ని రోజు పూజించేవాళ్ళు ఓం కేసరి పుత్రాయ నమః లేక కేసరి సుతాయ నమః అని నీ పేరు చెప్పి తలుచుకుంటారు. ఇక అంజన పేరు మీదుగా ఆంజనేయుడు అంటారు. అంజనాయాహ అపత్యం పుమాన్ ఆంజనేయ, అంజన కొడుకు కనుక ఆంజనేయుడు అంటే ఆంజనేయుడు అంటే అర్థం ఏమిటి? అంజన కొడుకు. ఆ విధంగా ఈవిడి పేరు ప్రసిద్ధికెక్కుతుంది అని వరం ఇచ్చాడు. అదిగో ఆనాటి ఆ కశ్యపుడే ఈనాటి కేసరి శ్వేతవరాహ కల్పంలో కేసరిగా పుట్టాడు. అతని భార్య సాధ్య ఈ జన్మలో గౌతముడికి అహల్యకి అంజన అనే పేరుతో పుట్టి కుంజరుడికి వింధ్యావళికి దత్తపుత్రికగా వెళ్ళి కేసరిని తిరిగి చేపట్టి ఈశ్వర అనుగ్రహంతో స్త్రీ పురుష సంభోగం లేకుండా మహాతపస్సుతో వాయుదేవుడిచ్చినటువంటి వరం వల్ల కుమారుణ్ణి కన్నది. పైగా పుట్టినవాడు ముగ్గురికి పుత్రుడిగా పిలువబడతాడు. ఒకటి కేసరి అంజనలకి ఎలాగో పుత్రుడు, రుద్రాంశతో పుట్టాడు గనక రుద్రవీర్య సముద్భవుడు అంటారు. అతని తేజస్సుని కొంతకాలం అగ్ని భరించాడు గనక అగ్నిపుత్రుడుగా అగ్నిస్వరూపుడుగా పిలువబడతాడు. అందుకే అగ్ని అతన్ని ఎప్పుడూ తగలబెట్టడు. ఇంకా వాయుదేవుడు ఎక్కువ కాలం ఆ తేజస్సుని తాను భరించి ఆ తర్వాత అంజనా గర్భంలో ప్రవేశపెట్టాడు కాబట్టి వాయుపుత్రుడుగా కూడా పిలువబడతాడు. పూర్వకాలంలో అగ్ని వాయువులిద్దరూ కూడా రుద్ర నువ్వు మా పేరు మీదుగా మా పుత్రుడిగా ప్రసిద్ధికెక్కు అని కోరారు. అందువల్ల ఎంతమంది కోరికలు తీర్చడం కోసం ఈశ్వరుడు ఆడిన ఒక గొప్ప అపూర్వమైన లీల నాటకం ఇది అని పరాశరుడు చెప్పగానే పులకించిపోయి, మహాత్ముల చరిత్రలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి, ఈ కథ నా శరీరాన్ని గగుర్పాటుకు గురి చేసింది స్వామి, నాదో చిన్న కోరిక, ఈ కథని మూడు రోజుల పాటు పారాయణ చేసిన వారికి సంతాన ప్రాప్తి కలిగేటట్లు దీవించు అన్నాడు. అందుకే శ్లోకాలతో కూడిన ఈ కథని ఇప్పుడు కథ విన్నారు, ఈ శ్లోకాలు ఉంటాయి కొన్ని, ఎందులో? పరాశర సంహితలో. అవి మూడు రోజుల పాటు హనుమంతుడికి ఎదురుగుండా పారాయణ చేస్తే వాడికి సత్సంతాన ప్రాప్తి అయి తీరుతుందిట. మూడు రోజులు హనుమంతుడికి ఒక కొబ్బరికాయ కొట్టి ఇది పారాయణ చేసి ఆ కొబ్బరికాయను కొంచెం ప్రసాదంగా తిని నియమనిష్టలతో నేల మీదో లేకపోతే పాత దుప్పట్లు పరుపుల మీద కాకుండా ఒక చెక్క మీదో పడుకుంటే అలాంటి నియమములు పరిపాలించే వారికి మంచి పుత్రుడు పుడతాడు, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. స్వయంగా పరాశరుల వారిని మైత్రేయుడు కోరగా ఆయన వరం ఇచ్చాడు. వెంటనే బ్రహ్మ కూడా తథాస్తు అన్నాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.